సత్యభామాదేవి ఎంత బంగారం వేసినా తులతూగనటువంటి krishna పరమాత్మ రుక్మిణీమాత వేసిన చిన్న తులసి దళానికే తులతూగారు కదండి. ఈ కథ అందరికీ తెలిసిందే, ఎందుకు చెప్తుంది అని అనుకోకండి, విశేషమైతే ఉంది. నాకు తెలిసిన విద్య పూసలతో అల్లకం. krishna తులాభారాన్ని తలుచుకోగానే ఈ krishna తులాభారాన్ని పూసలతో అల్లితే ఎలా ఉంటుందా అనే ఆలోచన వచ్చి అల్లానన్నమాట. అదే ఇప్పుడు మీ అందరికీ షేర్ చేస్తున్నాను.
శ్రీకృష్ణ తులాభారాన్ని తలుచుకోగానే నాకు తెలిసిన విద్య అయిన పూసలతో krishna తులాభారాన్ని అల్లితే ఎలా ఉంటుందనే ఆలోచన వచ్చిందన్నమాట. ఆలోచన వచ్చిన వెంటనే పూసలతోని శ్రీకృష్ణ తులాభారాన్ని అల్లానండి. చూసారా ఎంత బాగుందో krishna తులాభారం. స్వయంగా నా చేతులతో నేనే అల్లానన్నమాట. ఇంత చిన్న కృష్ణయ్య ఎక్కడ దొరికాడో అని అనుకుంటున్నారు కదా, కాశీలో కొన్నానండి. ఇంత చిన్న చిన్న కృష్ణులు కాశీలో చక్కగా దొరుకుతాయి. krishna తులాభారాన్ని వేస్తున్నాను. ఎంత బంగారానికైనా తులతూగిన స్వామి తులసి దళానికే కదండి తులతూగింది.
కృష్ణాష్టమి నాటికి శ్రీకృష్ణ తులాభారాన్ని అల్లాలి అనుకున్నానన్నమాట. కానీ అప్పటికి అల్లడం అయితే పూర్తి కాలేదు. అరేరే అవ్వలేదే అని ఏమీ ఫీల్ అవనండి, లైట్ తీసుకుంటా. కానీ వర్క్ని మాత్రం కంప్లీట్ చేస్తా, అందులోనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు.